Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఎలా పర్ఫామ్ చేశారనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఈరోజు terrific day for option buyers. ఎందుకంటే మార్నింగ్ ఓపెన్ అయింది. మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా కిందకి వెళ్ళింది, చాలా ఫాస్ట్గా. నిన్న వీడియో మీరు కానీ చూస్తుంటే దాంట్లో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. 22,100 TCR దానికన్నా కింద క్లోజ్ అయింది. 22,100 కానీ క్రాస్ కాకపోతే 21,934కి వెళ్తుంది. అక్కడి నుంచి 21,880 is next level అని మనం ఆల్రెడీ చెప్పున్నాము. మన TCR levels ఎవరైతే ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి క్లియర్గా ఐడియా ఉంటుంది. అంటే ఎవరి దగ్గర అయితే మన TCR levels ఉంటాయో ఆల్రెడీ వాళ్ళ దగ్గర వాళ్ళకి మేము రోజు టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తుంటాం. ప్లస్ మన లైవ్ సబ్స్క్రిప్షన్స్ ఎవరైతే తీసుకుంటారో టూల్లో వాళ్ళకి పక్కన TCR levels కూడా కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది TCR levels already దీంట్లో ఉన్నాయి అని వాళ్ళకి ఫుల్ ఐడియా ఉంటుంది. అంటే ఏ కాలంలో ఐడియా ఉందని ఆల్రెడీ చెప్తూ వస్తుంటాను. TCR లెవెల్స్లో TCR break అయింది, నిన్న బ్రేక్ అయింది, కింద క్లోజ్ అయింది. ఈరోజు ఏమైంది, opening almost near to TCR 22,081 దగ్గర అయింది. అక్కడి నుంచి చాలా ఫాస్ట్ ఫాల్. ఎంత ఫాస్ట్ ఫాల్ మీరు అందరూ చూసే ఉంటారు. అది దాటుతుందా లేదో తెలియదు కానీ దాటక ముందే రివర్స్ వచ్చేసింది. రివర్స్ వచ్చి అది నేరుగా 21,934కి వచ్చింది. అక్కడి నుంచి ఫాల్ is very aggressive. అక్కడి నుంచి almost 21,880 within no time వచ్చింది. ఇది కొద్దిసేపు 21,932 దగ్గర స్ట్రగుల్ అయ్యి అక్కడి నుంచి 21,880 దగ్గరికి వెళ్ళింది. ఈరోజు మీరు డే లో కానీ చెక్ చేసుకుంటే 21,875, 21,875 టచ్ అయిన తర్వాత అది ఇంకా పడలేదు. 21,880 క్రాస్ అయింది, డైరెక్ట్గా 21,890కి వచ్చింది. 890 దాటింది, సారీ 21,900కి వచ్చింది. 21,934కి వచ్చి అక్కడ ఆగిపోయింది చాలాసేపు, ఒక 1 or 2 hours అక్కడే ఉండింది. తర్వాత అక్కడి నుంచి it started moving. ఎప్పుడైతే దాటి పైకి రావడం మొదలుపెట్టిందో 21,950, 960, 970 అంటూ వచ్చి చాలా ఫాస్ట్గా 21,100కి వచ్చింది TCR దగ్గరికి. ఇంకా TCR దాటిన తర్వాత లాస్ట్ 2 hours మీరందరూ చూసే ఉంటారు, అది ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది అనేది అందరికీ తెలిసింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవి తెలియని వాళ్ళకి, ఈ లెవెల్స్ తెలియని వాళ్ళకి వాళ్ళకు ఏమనుకుంటారంటే ఇది కొంచెం ట్రాప్ ఎరుక్కుంటామని చెప్పని నన్ను ఒక అతను అడుగుతున్నాడు, సార్ ఇది ట్రాప్ అంటే కదా సార్, ట్రాప్ లేదు చెత్త ఏం లేదు, మార్కెట్కి మన గురించి ఆలోచించే ఓపిక లేదు, మన గురించి పట్టించుకునేంత అంత తీరిక కూడా ఉండదు. మార్కెట్లో సో మెనీ పార్టిసిపేషన్స్ ఉంటారు, పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉంటారు. ట్రాప్ ఈ లెవెల్ కిందకి వెళ్తే ట్రాప్, వీళ్ళందరిని ట్రాప్ చేస్తాం, చిన్న ట్రేడర్స్ని, ఆప్షన్ ట్రేడర్, అంత ఓపిక ఎవరికి ఉండదు. మీకు లెవెల్ తిరిగిపోవడం మీ కర్మ. మీరు ఇప్పుడు మీకు ఎవడైతే చెప్తున్నాడో మా దగ్గర నుంచి లెవెల్, ఇప్పుడు నేను 21,934 అని మీకు లెవెల్ చెప్పాను.
21,934 నేను లెవెల్ చెప్తే అది యాజ్ it is copy కొడితే బాగుంటుందని వాడు ఒక 10 పాయింట్లు యాడ్ చేసుకుని 21,950 అని మీకు చెప్తూ వస్తున్నాడు. అది బ్రేక్ అయితే ఏం చేయాలో వాళ్ళకి తెలియదు, what is the next level అని. కానీ మన టీసీఆర్ లెవెల్స్ ఫాలో అయ్యే వాళ్ళకి ఏంటంటే 21,934 కానీ బ్రేక్ అయితే 21,880, అది అందరికీ తెలిసింది. అది ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో ఆటోమేటిక్గా 21,880 దగ్గర వరకు వెయిట్ చేస్తారు. వెయిట్ చేసిన ఎవరైనా సరే అక్కడి నుంచి బౌన్స్ అవుతుందని ఐడియా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి బై చేసి ఈరోజు you will not believe all options are almost option buyers especially even at the money తీసుకున్న హ్యూజ్ ప్రాఫిట్, ఇన్ the money తీసుకున్న huge profit, and out of the money తీసుకున్న 10 times అయిపోయింది. Because you know the levels 21,880, 21,934, 21, 22,100, 22,292. ఇది ఈ లెవెల్లో వెళ్ళిపోతూ వచ్చింది అంత ఫాస్ట్గా. 22,250 is the high it touched. So ఇవన్నీ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే ఈ లెవెల్స్ అనేది మీరు కానీ ఫాలో అవుతూ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ కానీ చూసుకుంటూ ఉంటే మేము మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ మార్నింగ్ అంతా పుట్ ఆప్షన్స్ బై ఇచ్చాయి. కరెక్ట్గా 21,880 టచ్ అవ్వగానే అదే కాల్ ఆప్షన్ బై వచ్చింది. అక్కడి నుంచి డైరెక్ట్గా it started giving buy call options buy ఇవ్వడం మొదలుపెట్టాయి. ఆప్షన్స్లో చూసుకుంటే కొన్నిసార్లు మీకు పుట్ నుంచి మనం ఒక for example put option call option ఉందనుకోండి, మీకు పుట్ ఆప్షన్ కాల్ ఆప్షన్ పుట్లో బై ఉంటారు. సడన్లీ అది వెంటనే స్టాప్ లాస్ నియర్ బై ఉండదు, ఆ స్టాప్ లాస్ దగ్గర ఏదైనా కొంచెం టైం తీసుకుంటుంది. ఇటువంటి సడన్ టర్న్ అరౌండ్స్లో ఏమవుతుందంటే కొన్నిసార్లు స్టాప్ లాస్ హిట్టింగ్ టైం తీసుకుంటుంది. పైన మీరు ఫ్యూచర్ కానీ చూసుకుంటే ఫ్యూచర్ ఆల్రెడీ ఫ్యూచర్ చాలా హైయెస్ట్ యాక్యురసీలో మనకు మూవ్ అవుతూ ఉంటుంది. ఫ్యూచర్ అండ్ ఎస్పెషలీ స్పాట్ మన NIFTY BANKNIFTY future signals అయితే హైయెస్ట్ యాక్యురసీలో ఉంటాయి లెవెల్స్, మీకు అసలు అన్ఇమాజినబుల్ యాక్యురసీ అవి. అక్కడి నుంచి ఒక లెవెల్ దగ్గర నుంచి బై అంటే అది బైయే ఉంటుంది మీకు. కింద ఆప్షన్స్ దాంతోపాటు సింక్ కావు, దాంతోపాటు సింక్ కాకుండా ఆప్షన్ 1 లెవెల్స్ డిఫరెంట్గా ఉంటాయి, ట్రెండ్ లెవెల్స్. కానీ ఒక మీకు టర్న్ అరౌండ్ సిగ్నల్స్ మాత్రం చాలా క్విక్గా వస్తున్నాయి. స్టాప్ లాసెస్ అయితే negligible, not even 4-5 stop loss కూడా కొట్టడం లేదు రోజుకి. నాట్ ఇంత ఫాల్లో కానీ నిన్న ఫాల్లో కానీ ఈరోజు కానీ ట్రేడర్స్కి మ్యాక్సిమం బెనిఫిట్ ఇచ్చే సిగ్నల్స్ వస్తూ ఉన్నాయి మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకి సంబంధించింది. ఇది జనరల్గా మనకి ఈరోజు మార్కెట్ సంబంధించింది. అంటే NIFTY, BANKNIFTY కూడా రికవర్ అయింది, కానీ ఆ ఫాస్ట్ స్పీడ్ ఆఫ్ రికవరీ NIFTY లో ఉన్నంత లేదు. ఎందుకంటే అది కూడా ఒక 400 పాయింట్ రికవర్ అయింది. ఎందుకంటే నిన్న వీడియోలో నేను మీకు చెప్పాను 46,946 కానీ బ్రేక్ అయితే అది 46,450కి వెళ్తుందని. ఈరోజు లో చెక్ చేసుకోండి, ఆల్మోస్ట్ నేను చెప్పిన లెవెలే మీకు లో ఉంది ఈరోజు. అది బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ బౌన్స్ అయ్యి వచ్చేది ఆల్మోస్ట్ 46,946 దగ్గరే క్లోజ్ అయింది.
సో మీరు ఇది జనరల్గా ఈరోజు జరిగింది. దీన్ని మీరు ఈ చార్ట్ రూపంలో కానీ మీరు కానీ చూసుకుంటే చూడండి, నేను మీకు ఆల్రెడీ చెప్తున్నా కదా, మీకు చార్ట్స్ ఆల్రెడీ లైన్ చార్ట్స్ ఇక్కడ ఇచ్చున్నాను. దీంట్లో చూడండి, ఈ NIFTY అంటే ఆల్మోస్ట్ మీకు 132 వరకు మీరు చెక్ చేసుకుంటే జస్ట్ NIFTY చార్ట్లో మీకు ఆల్మోస్ట్ 132 వరకు పెద్ద కదులుతుందా లేదా అనేది కూడా చాలా మటుకు మనకి డౌట్ ఉన్న ఇది ఉంటుంది, ఇది NIFTY మూమెంట్. కానీ మనకి ఎవరైతే మీరు దీన్ని ఫాలో అవుతూ ఉంటారో, మీరు ఇది అండి, ఎవరైతే మీరు 11 o'clock వరకు, అది 11 o'clock వరకు ఆల్మోస్ట్ పడుతూనే ఉంది. గ్రాఫ్ చూడండి, మీకు 21,896 ఇది ఇంటర్డే లెవెల్, 21,880 ఇది టీసీఆర్ లెవెల్ ఇక్కడ పక్కన ఉన్నది. ఇంటర్డే లెవెల్ టచ్ అయింది, దానికన్నా కిందకి వెళ్ళింది, అది బౌన్స్ అయింది. బౌన్స్ అయ్యి చూడండి 21,965, 22,023 and 22,081 is open. Open దాటిన తర్వాత ఎంత ఫాస్ట్గా పెరిగిపోయింది చూడండి, 22,217 క్లోజింగ్. అలానే మీరు టీసీఆర్ లెవెల్ కానీ తీసుకుంటే 21,880 is TCR. అక్కడ అంటే 22,099 అంటే 22,100 బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత 22,880 టచ్ అయింది. అక్కడి నుంచి ఫాస్ట్గా వచ్చి టీసీఆర్ టచ్ క్రాస్ అయింది. టీసీఆర్ క్రాస్ అయిన తర్వాత నేరుగా పైకి వెళ్తుంది. 22,292కి వెళ్ళాలి, అక్కడి వరకు వెళ్ళేది అంటే 22,250 is the high. అక్కడి వరకు వెళ్ళి అక్కడే ఆగిపోయింది, 217 దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ 22,252 పైన ఉంటుంది చూడండి మీరు. ఇక్కడ ఇంటర్డే లెవెల్, ఇటు టీసీఆర్ లెవెల్. ఇప్పుడు మేము కమింగ్ డేస్లో మేము ఇచ్చే చార్ట్స్ ఎలా ఉంటాయంటే, మీకు స్టాక్ మీరు ఒక చార్ట్ లాగా చూసుకోవచ్చు, మీకు సింగిల్ చార్ట్ లాగా చూసుకోవచ్చు, దాన్ని ప్లస్ ట్రెండ్ చార్ట్ లాగా, దాని ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది కూడా మీరు చూసుకోవచ్చు. అంటే మీకు సింగిల్ చార్ట్ లాగా ఈ విధంగా ఉంటుంది, ప్లస్ ట్రెండ్కి సంబంధించి మీకు ఈ విధంగా రెండు కనిపిస్తూ ఉంటుంది. మీకు ట్రెండ్లో ఇంటర్డే ప్లస్ టీసీఆర్ లెవెల్స్ తోటి పక్క పక్కన ఈ చార్ట్స్ కూడా కమింగ్ డేస్లో వెరీ షార్ట్లీ, అంటే ఇంకో అనదర్ 2 వీక్స్ ఉంటుంది వర్క్ మేము టెస్టింగ్లో పెట్టుకున్నాము. అవి మీకు ఈ చార్ట్స్ కానీ మీకు కానీ వస్తే మీరు ఆప్షన్ బయింగ్ చేయండి, ట్రేడింగ్ చేయండి, షార్ట్ స్ట్రాడిల్ చేయండి, షార్ట్ స్ట్రాంగిల్ చేయండి, మీకు ఎవరి సలహాలు అవసరమే ఉండదు. ఎందుకంటే ఫస్ట్ హై ఫస్ట్లో దగ్గర మీరు స్ట్రాడిల్ చేసుకోవచ్చు, లేదా సెకండ్ హై సెకండ్లో దగ్గర మీరు స్ట్రాంగిల్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా అట్ the money మీరు స్ట్రాడిల్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ దీంట్లో ఈ లెవెల్స్ ఉంటే ఏంటంటే మీకు స్ట్రాంగిల్స్ చాలా ఈజీగా బెనిఫిట్ చేసుకోవచ్చు మీరు సెల్లింగ్కి అలవాటు పడి ఉంటే. మీరు బయింగ్ సైడ్ ఉంటే ఇంతకన్నా మీకు బెటర్ చార్ట్స్ ఇంకేం ఉండవు. ఎందుకంటే మీకు ఏ లెవెల్ దగ్గర బౌన్స్ అవుతుందో తెలుస్తుంటుంది, అది ఎక్కడి వరకు వెళ్తుందో తెలుస్తూ ఉంటుంది. క్లారిటీ ఆఫ్ లెవెల్స్ మీకు చాలా క్లియర్గా ఉంటాయి కాబట్టి మీకు ఏ ఇబ్బంది ఉండకుండా ఉంటుంది మన ఈ లెవెల్స్ సంబంధించింది. సో మీకు ఈరోజు స్టాక్స్ని కానీ మీరు కానీ చెక్ చేసుకుంటే, ఈరోజు స్టాక్స్ అది మీరు కానీ చెక్ చేసుకుంటే ఈరోజు మార్నింగ్ అసలు ఎక్సెప్ట్ టీసీఎస్ తప్ప అసలు ఏవి మనకి సపోర్ట్ చేయలేదు. అది ఒక్కటే ఒక 20-30 రూపాయలు అప్పు ఉంది. తర్వాత Nifty, bank Nifty, sorry Nifty, bank Nifty, Nifty all చాలా డౌన్ ఉన్నాయి కదా మార్నింగ్. ఆల్మోస్ట్ 190-200 పాయింట్స్ డౌన్ ఉన్నాయి NIFTY. BANKNIFTY అయితే 500 పాయింట్ డౌన్ ఉండింది. అదే తర్వాత మధ్యాహ్నం కల్లా ఇన్ఫీ, ఐసిఐసిఐ బ్యాంక్, రిలయన్స్ ఇవన్నీ సపోర్ట్ చేయడం మొదలుపెట్టాయి మధ్యాహ్నం కల్లా. సో దాంట్లో ఆటోమేటికలీ భారీగా recovery. Only Nifty, bank Nifty మాత్రం నెగిటివ్లో క్లోజ్ అయింది. ఇటువంటి కాంబినేషన్స్ వెరీ రేర్గా వస్తుంటాయి, ఎందుకంటే ఓన్లీ NIFTY స్టాక్స్ హెవీగా హెల్ప్ చేస్తాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది కదా, అది కదలలేదు కాబట్టి BANKNIFTY ప్లస్గా రాలేదు, లేదా అది కూడా ప్లస్కి వచ్చి ఉండేది. ఇది జనరల్గా మనకి సంబంధించింది. తర్వాత ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, OPTION BUYERS వచ్చేది they are best beneficiaries. Option sellers వచ్చేదిను వాళ్ళు బ్యాంక్ NIFTYలో వాళ్ళకి ఏమైనా వచ్చి ఉంటుందేమో, ఆప్షన్ సెల్లర్స్కి గెయినర్స్ ఉంటారు. NIFTYలో మాత్రం అది స్మాల్ ప్రాఫిట్లో, నెగ్లిజిబుల్ ప్రాఫిట్లో ఉంటారని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే కట్ ఆఫ్ ప్రైస్ టచ్ కాలేదు కాబట్టి నెగ్లిజిబుల్ ప్రాఫిట్లో ఉంటా అనుకుంటున్నాను. సో ఇప్పుడు రేపు మీరు ఎలా ట్రేడ్ చేసుకోవాలని చెప్పి మీరు చూసుకుంటే మీరు వాచ్ చేయాల్సిన level 22,292 is the level to watch. Up side 22,310. అది కానీ బ్రేక్ కానీ డౌన్ సైడ్కి కానీ వస్తే 22,100 is again TCR ఉంటుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే సేమ్ ఈరోజు చెప్పిన లెవెల్స్ ఏదైతే ఉన్నాయో అవే లెవెల్స్ ఉంటాయి. మీరు BANKNIFTY కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే BANKNIFTY వాచ్ చేసుకోవాల్సింది 46,946, అదే లెవెల్ వాచ్ చేయాల్సింది. దాని పైన వెళ్తే లెవెల్స్ ఇక్కడ ఇచ్చున్నాను, దాని కిందకి వెళ్తే లెవెల్స్ ఆల్రెడీ 46,450 అని నేను ఇచ్చున్నాను మీకు. అది మీరు చెక్ చేసుకోండి. ఈరోజు BANKNIFTY లో చెక్ చేసుకుంటే మీకు Nifty bank లో లెవెల్ is 46,426. నేను ఇచ్చింది మీకు 46,946 బ్రేక్ అయితే 46,450 ఇచ్చాను. ఈరోజు లో 426, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి ఎక్కడికి వచ్చింది చూడండి, 46,946 దగ్గరికి వచ్చింది. సో టుమారో మీరు చెక్ చేసుకోవాల్సిన లెవెల్ is 46,946 cross అవుతుందా, బ్రేక్ అవుతుందా BANKNIFTY ట్రేడర్స్. అది క్రాస్ అయితే పైకి వెళ్తుంది, 47,365 మళ్ళీ వెళ్తుంది. అది కూడా సారీ 47,365, అది కూడా దాటితే 47,500, then 48,000. Reverse కానీ వచ్చి 46,946 బ్రేక్ అయితే మళ్ళీ 46,450. ఇది this the trend analysis will work. Now coming to our option buying tools. నేను మళ్ళీ చెప్తున్నాను, option buying tool is going to be very big asset for traders ఉంటుంది. తప్పకుండా రెన్యూల్ చేసుకోండి. అసలు ఇప్పుడు స్టాప్ లాస్ కొట్టడం అనేది ఆల్మోస్ట్ నెగ్లిజిబుల్కి వచ్చేసింది. స్టాప్ లాస్ మీకు కొట్టే ఛాన్స్ చాలా తక్కువ ఉంది. ఇంతకుముందు అంటే నేను మరీ 8 పాయింట్స్ 10 పాయింట్స్ అటు పెట్టేవాడిని, అందుకోసం మీకు స్టాప్ లాసెస్ దగ్గర అవి. ప్లస్ ట్రెండ్ లెవెల్స్ కూడా కొంచెం మేము స్టడీ చేసుకున్నది మార్చుకోవాల్సి వచ్చింది. ట్రెండ్ లెవెల్స్ అవి సెట్ చేసుకున్న తర్వాత అసలు స్టాప్ లాసెస్ ట్రిగర్ అవ్వడం అంటూ చాలా తక్కువ ట్రిగర్ అవుతున్నాయి. మాకు చాలామంది ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. Please try to renew subscriptions. మీరు కంపల్సరీ రెన్యూ చేసుకోండి. ఇప్పుడు ఈ చార్ట్స్ ఏదైతే మేము చూస్తున్నామో అది మా లైవ్ బై సిగ్నల్స్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కమింగ్ డేస్లో once they are ready we are going to give that live charts ఏదైతే ఉన్నాయో, అంటే ట్రెండ్ లెవెల్ చార్ట్స్ అవి కంపల్సరీగా మేము మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఇస్తాం. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.